హాయ్ అండి. అసలు ఇవాళ అయితే మార్నింగ్ లేవలేదనమాట. టైం వచ్చి 10 అవుతుంది అప్పుడు లేచాను. లేచి కొంచెం టీ పెట్టించింది సాయి. టీ తాగిన తర్వాత అయితే ఫ్రెష్ అయ్యాను. ఫ్రెష్ అయ్యి ఇంకా కాసేపు పడుకుందామంటే టిఫిన్ చేసి ట్యాబ్లెట్ వేసుకోమ్మా అనింది. దాని గురించి అయితే టిఫిన్ చేసి ట్యాబ్లెట్లు అయితే వేసుకున్నానండి. కానీ మిషన్ వాళ్ళ సంగతి మీకు తెలిసిందే కదా, మనశ్శాంతిగా పడుకోవడానికి ఉండదు. నేను చెప్పాను కదా నాకు 3 జాకెట్లు అర్జెంట్ జాకెట్లు అయితే ఉన్నాయని. ఆ అర్జెంట్ జాకెట్లో 2 జాకెట్లు అయితే కుట్టాను. 4 జాకెట్లు ఉన్నాయన్నమాట, 3 అన్నాను. ఒకటి ప్లెయిన్ జాకెట్ ఒకటి ఉందండి, నేను చూడలేదు దాన్ని. ఇంకా ఆ ప్లెయిన్ జాకెట్ 2 జాకెట్లు అయితే కుట్టేశానండి నిన్న. ఏంటంటే లైనింగ్ జాకెట్లు 2 జాకెట్లు కుట్టేసి ఇచ్చాను. ఇంకొక లైనింగ్ జాకెట్ ఒక ప్లెయిన్ జాకెట్ అయితే ఉండిపోయింది. అవైతే స్టిచ్ చేయాలి. ఇంకా ఎంత నీరసంగా ఉన్నా తప్పదు కాబట్టి ట్యాబ్లెట్లు వేసుకున్నాను. కొంచెం ఒళ్ళు తేలిగ్గానే ఉందమ్మా అనేసి సాయన అయితే ఇంకా కర్రీస్ ఏం పెట్టుకోలేదండి. ఫ్రిడ్జ్లో కర్రీస్ ఉన్నాయి, సాంబార్ పెట్టాను కదా, అవి అవి ఉన్నాయి. ఇంకా అందుకనేసి సర్లే అయితే పడుకుంటే పడుకున్నట్టే ఉంటుందని లేచాను అనమాట. లేచి ఆ 2 బ్లౌజ్ స్టిచ్ చేసేద్దాం అంటే ఆల్రెడీ ఆ రెండింటికి నా 3 బ్లౌజులకి పేమెంట్ అవుతే ఇచ్చేసారు 500 కూడా. 2 లైనింగ్లు నార్మల్, అందుకు డిమాండ్ ఎక్కువగా ఉంటుందన్నమాట. కుట్టలేదా అన్నారు అన్నీ అనేటప్పటికి వాళ్ళు చుట్టాలే అట, అవి వస్తున్నారంట, ఫోన్ చేసి వెళ్ళిపోతారు అనేసి అన్నారు. సరే 2 గంటలు పడుతుంది కుట్టడానికి అంటే కొంచెం నీరసంగా ఉన్నాను కదా దాని గురించి అనమాట. సర్లే అయితే కుట్టేసామనుకో ఇలాగా వస్తారనేసి ఇంకా జాయిగా అయితే ఓపిక తెచ్చుకుని మిషన్ అయితే ఎక్కాను. అది వచ్చి నేవీ బ్లూ అండి, 2 బ్లౌజులు కూడా ఇంకా నేవీ బ్లూ దారమే తీసుకున్నాను. నిజంగా ఎంత బాధ అన్నా భరించేస్తాను కానీ రొంప ఈ పులపురం అనేది అయితే మాత్రం అసలు భరించలేను. ఈసారి అయితే రొంప ఒకటే కాదు పులపురం ఒకటి వచ్చేసింది దాంతోనూ. రొంప అయితే ఇంకా నాకు చాలా దారుణమైన వ్యాధి అనమాట. రొంపని చెప్పుకోవాలంటేనే చాలా దారుణమైన వ్యాధి. నాకు ఒక 19 ఇయర్స్ ఉంటాయండి అప్పుడు కిరణ్ అయితే పుట్టేశాడు. 6 కిరణ్ ఎన్నో సంవత్సరం బాబు అయితే అప్పటికి 3 ఇయర్స్ 4 ఇయర్స్ బాబు కిరణ్. అప్పటికి నాకు 19 ఇయర్స్ ఉండేటప్పటికి. అయితే అప్పుడు నాకు ఊపిరితిత్తుల్లో రాళ్ళు వచ్చాయన్నమాట. ఊపిరితిత్తుల్లో రాళ్ళు అనకూడదేమో అది, ఏ మొత్తం మీద పసరతిత్తుల్లో రాళ్ళండి. ఆ పసరతిత్తులో రాళ్ళు అయితే వచ్చాయి. వచ్చి చాలా పెయిన్, గ్యాస్ పెయిన్ లాగా పొట్టంతా కొడుకుతూ ఉన్నదానికి మళ్ళీ నైట్ అయ్యేటప్పుడు భోజనం చేసాము. ఇంక మనకి అవస్థ మందే, ఇంకెవ్వరు పట్టించుకోకర్లా, అలా అయిపోయేది. అప్పుడు ఆపరేషన్కే 70,000 80,000 అడిగారు తణుకులో. రాజమండ్రి నుంచి డాక్టర్లు వస్తారు, వచ్చి చేస్తారు అనేసి. అప్పటికి అత్తూరులో అక్కడే మొన్న అక్కడే మందులు గట్రా అన్నీ వాడాను. చాలా ఒక సంవత్సరం పాటు మందులు వాడాను. అయినా ఏమీ యూజ్ అనిపించలేదన్నమాట. యూజ్ అనిపించకపోయేసరికి ఇంకా ఏం చేస్తాం అని జాయిగా ఆపరేషన్కే రెడీ అయ్యామన్నమాట. సాయి ఇక్కడే ఉండింది 10 సంవత్సరాల వరకు. సాయి నాన్నగారు ఉన్నంత వరకు ఇక్కడే ఉండింది. నాన్నగారు పోయిన తర్వాత సాయిని అయితే నేను అక్కడికి తీసుకెళ్ళాను అత్తగారింటికి. ఇంకా అప్పటి నుంచి సాయి మాతో ఉంటుంది. అందుకనే నాకు కొంచెం బాండింగ్ తక్కువ. అది చీలితనానికి పేచి పెట్టడానికి మాతో. ఇంకా ఏంటంటే అది చిన్నప్పటి నుంచి నా దగ్గర లేని కారణం చేతనే అది కొంత రెక్లెస్గా ఉంటుంది అనమాట. ఇంకా అప్పుడైతే నాకు 24 గంటల నొప్పికి పేగు తీసేయడం ఒకటి, ఈ పసతిత్తులో రాళ్ళ ఆపరేషన్ ఒకటి, గర్భసంచి తీసేయటం. గర్భసంచి నాకు 19 సంవత్సరాలు తీసేశారండి. అప్పటికి ఎవరికి మ్యారేజ్ కూడా కాదు, ఆ ఇయర్స్ తీసేశారనమాట. ఇంకా అప్పుడు 3 ఆపరేషన్లు ఒకసారి 4 గంటలు అయితే చేశారు. అప్పుడు నాన్న ఉన్నారు, ఆయన చాలా బాధపడిపోయాడు. చాలా పెద్ద ఆపరేషను అనేసి అన్నారు డాక్టర్ గారు అనమాట. సరే కదని అప్పుడు ఆపరేషన్ అయితే చేయించుకున్నాను అనమాట. అప్పుడు ఆపరేషన్ చేయించుకున్నప్పుడు చాలా దారుణంగా ఈ ముక్కులోంచి ఇంత లావు గొట్టం వేశారు. అంటే ఈ పసరతిత్తులోంచి లోపలికి అనమాట, ముక్కులోంచి లోపలికి ఇక్కడ వరకు వేశారు. వేస్తే అందులోంచి రోజును ఇది వరకు చూడండి సెలైన్ బాటిళ్ళు, గాజు బాటిల్ వచ్చి ఇంత బాటిల్, లీటర్ లీటరు లీటర్న్నర బాటిల్. ఆ బాటిల్తో పసరు రోజు 2 లీటర్లు పసరు వచ్చేదనమాట ఆ పసరతిత్తులోంచి. దాని గురించే ఈ గ్యాస్ నొప్పి అనుకుంటా, నొప్పి ఆకలి ఉండేది కాదు, తిన్నా అదో రకంగా అయిపోయి చాలా ఏడ్చేసేదాన్ని, చాలా దారుణంగా ఉండేది అనమాట. ఇంకా దాని గురించి అయితే ఆ ఆపరేషన్ అయిన తర్వాత చాలా ఫ్రీ అయిపోయాను, చాలా బాగుండింది. ఇంకా ఇప్పటికి కిరణ్కి 21 ఇయర్స్ అనమాట. ఇప్పుడు కిరణ్కి వచ్చాయి. వాడికి చిన్నప్పుడు అంటే 4 ఆ టైం అనుకుంటా, 4 3 ఆ మధ్యలో ఉంటాడేమో అయితే. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుందో దగ్గర దగ్గరగా ఆపరేషన్ చేయించుకుని నేను. అప్పటి నుంచి కూడా రొంప పడుతుంటే మాత్రం చాలా ఈ ముక్కు అసలు పనిచేయదు, ఊపిరి తీసుకోనివ్వదు, ప్రాణం తీసేస్తుంది అనమాట. ఈ రొంపకే భయపడిపోతాను, దేనికి భయపడను అసలు. ఈ రొంప పట్టిందంటే మాత్రం ప్రాణం తీసేసినట్టే నిజంగా. చాలా హెవీగా ఉంటుంది అనమాట నీరసం ఇంకోటి ఇంకోటి కూడాను. ఇంకంతనే పొద్దునుంచి లేచి vlog చేద్దామన్నా సరే సహకరించలేదు బాడీ, ఇంకా అలా పడుకునే ఉన్నాను. దానికి తోడు ఇవాళ పులపురం ఒకటి బాగా పట్టుకుంది. ఇంకా కిరణ్ ఒకటి డ్యూటీకి వెళ్ళాడు ఇవాళ, నిన్న ఇవాళ కూడా డ్యూటీకి వెళ్ళాడు. ఇంక నేనైతే నిన్న ఒక 2 జాకెట్లు స్టిచ్ చేశాను. ఇవాళ ఎక్కుదామని చేసి బలవంతంగా అయితే మళ్ళీ ఎక్కాను అనమాట. ఇంక వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను. ఏంటో కొంచెం ఎప్పుడు సో మామూలుగా వీడియో అవుతుంది కదా, చిన్న చిన్న మాటలు చెప్పుకుంటూ చేసుకుంటే వీడియో బాగుంటుంది కదా ఇది వరకట్లాగా అనేసి కొంచెం అయితే నా విషయాలు షేర్ చేసుకుంటున్నాను. ఇంక బుడ్డీస్కి అయితే సాంబార్ ఉండిందండి, వేడి చేసి పెట్టేస్తాననింది. పాపం వాళ్ళైతే బిర్యానీ చేయమన్నారు. అమ్మ బిర్యానీ చేయవా, బిర్యానీ చేసి ఉల్లిపాయ చట్నీ చేయవా అని అడిగారు. సాయి అయితే ఎందుకు నీకు ఒంట్లో బాగలేనప్పుడు ఇవన్నీ అనేసి గెంటేసింది అనమాట. సర్లే కదా అనేసి నీ ఇష్టం, నాకెందుకు, నీ పిల్లలకి నువ్వు పెట్టుకోవడానికి కూడా నీకు బాధ్యత ఉండదు సాయి అనేసి ఇంక నేను పైకి అయితే వచ్చేసాను. ఇంకా అది చూసుకుంటుంది. వాళ్ళు వచ్చాక ఒకసారి వెళ్ళి హాయ్ చెప్పేసి నేను లేచానమ్మా అని చెప్తే, నిజంగా పొద్దున్నండి పిల్లలు నీ ఉత్తప్పుడు రోజు ఎంత అలరిగా ఉండేవారు, ఇవాళ అంత కామ్గా ఉన్నారు. అమ్మ పడుకుంది ఒంట్లో బాగాలేదనేటప్పటికి సంజుబాబు ఆద్య కూడా ఇలా వచ్చి ఇలా బుగ్గలు పట్టుకుని ఆయొచ్చింది ఆయొచ్చింది అని అడిగారు అనమాట. చంటి పిల్లలైనా సరే చాలా పెద్ద మనుషులు వాళ్ళిద్దరే కూడా. జాకెట్ అయితే స్టిచ్చింగ్ అయితే మొదలు పెడతాను. ఈ రెండు బ్లౌజులు అనమాట. ఫస్ట్ 2x2 ఇది వేసేద్దాం. హెవీ సైజ్ అండి, వీటికి ముక్కలు ఎత్తలేకపోతున్నాను మెయిన్ వచ్చి. నా ఇదేంటంటే ఇవి వచ్చినా సరే హెవీ సైజ్ బ్లౌజులే వస్తాయి నిజంగాను. పెద్ద పెద్ద సైజులు. ఈ ముక్కలేమో సరిపడినట్టు తీసుకుంటారు. మనం క్రాస్ బెల్ట్లకి లోపల మడతలకి అన్నిటికి కూడా మనం వెతుక్కోవాలి. హ్యాండ్స్కి అతుకు పడుతుంది, ఫ్రంట్లకి అతుకు పడుతుంది, చాలా తలకాయ నొప్పి.
చూడండి, ఇది హ్యాండ్. హ్యాండ్ ఫుల్ ఎంత వరకు వచ్చింది, ఇక్కడ హాఫ్ వచ్చిందా. ఇక్కడ నుంచి మనం ముక్క అతుక్కోవాలి. మెడపాట్లో వెనకాల కట్ చేసిన ముక్క ఇక్కడ అతికేసుకోవాలి. ఇక్కడ అతికేసుకుంటే మనకి హ్యాండ్ ఫుల్గా తయారవుతుంది అనమాట. మళ్ళీ ఇప్పుడు ఫ్రంట్లో అతుకు వచ్చింది. ఫ్రంట్లో అతుకంటే చూడండి, నేను నెక్ కట్ చేయలేదు, ఫ్రంట్లో అతుకు అనమాట. ఇది చంక, ఇది ఫ్రంట్ అతుకు. మళ్ళీ ఈ అతుకుని ఇక్కడ మనం ప్యాచ్ చేసుకుని అప్పుడు నెక్ కట్ చేసుకోవాలి. మీటర్ పీసులు సరిపోవట్లేదు జనాలకి, అలా తయారైపోతున్నారు. ఇప్పుడు నేను దీన్ని మెడకి మొక్క ఎత్తుక్కోవాలి. నాకు ఒంట్లో బాగాలేదురా దేవుడా అని ఎక్కుంటే ఎక్కానంటే ప్రశాంతంగా కుట్టడానికి లేకుండా ఇవన్నీ ఎత్తుక్కుంటేనే కానీ అవ్వదనమాట. ప్రస్తుతానికైతే మనం చంక అతికేస్తాను. చంక అతికిన తర్వాత దాని తర్వాత చూద్దాం. చంకకి ముక్క మెడలో ముక్క అతికినా సరిపోదేమో, నిజంగానే సరిపోదు మీకు. ఇంకో 2x2 పీస్కి అయితే ఈ ముక్క తీసుకున్నాను అనమాట. ఇవైతే మనం బ్యాక్ దేనికంటే నడుము ముక్క తిప్పడానికి, మెడకి పైపింగ్ వేయడానికి, క్రాస్ బెల్ట్లు కూడా వేయాలన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన పీసులు మనకు సరిపోవు. మొహమాటానికి ఒప్పుకున్న బేరాలండి ఇవి అయితేనే. ఇంకా దాని గురించి అయితే నేను ఒరిజినల్ చూసారా, మ్యాచ్ అయిందా, ఫుల్ మ్యాచ్. నా దగ్గర బత్తాడు పీసులు అయితే ఉన్నాయి కదా, చూసారు కదా మూల డాబా మూల, అందులో ముక్కలు అయితే ఇలా ఉపయోగిస్తూ ఉంటాను అనమాట. ఫోన్లేండి, షాప్ దగ్గర పాడేసిన ముక్కలే తీసుకొచ్చాను అవి అయితేనే. ఇలా నాకు ఒక రూపాయి రావడానికి కూడా కొంచెం, అంటే దీనికి ఏమైనా డబ్బులు ఏమి తీసుకొని ఫ్రీగానే వేస్తానమాట. ఎందుకంటే వాళ్ళకి జాకెట్ ముక్కలు ఉపయోగపడుతున్నాయి కదా అని ఒప్పుకుంటాను. ఇంక ఇలా అవుతాయి ఈ రెండు జాకెట్లు స్టిచ్ చేసిన తర్వాత మీకు వీడియో అయితే కంటిన్యూ. బ్లౌజ్ స్టిచ్చింగ్ ఒకటైతే అయిపోయిందండి. చూడండి, దీనికి క్రాస్ బెల్ట్, సారీ దీనికి ఒకటి వేరే క్లాత్ అతికాను, పైపింగ్ కూడా వేరే క్లాత్, సైడ్ వేరే క్లాత్, బ్యాక్ వేరే క్లాత్. ఇన్ని అతుకులు వచ్చింది. హెవీ సైజ్, బాగా హెవీ సైజ్. 46 ఇంచులు బ్లౌజు, 46 ఇంచులు చెస్ట్ లూజు, అంత పెద్ద బ్లౌజ్ అనమాట ఇదైతే. ఇప్పుడు అయితే ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. ఇప్పుడైతే రెండోది లైనింగ్ బ్లౌజ్ అండి, ఇదైతే స్టిచ్ చేయాలన్నమాట. ఇది సిల్వర్ పైపింగ్ వేయాలన్నమాట. ఇది కూడా కుట్టేస్తా. అయిపోయినాయండి రెండు బ్లౌజులు కూడా, బ్లూ కలర్.
ఇవాళ మార్నింగ్ లేచిన టైం బట్టి చూస్తే ఇవాళ మిషన్ ఎక్కడానికి ఉండదు ఇంకా అనుకున్నాను. కానీ మనం ఏం చేయలేము, ఏం చేసినా దేవుడు చేయాలంటారు. అలాగా చూడండి, రెండు బ్లౌజులు అయితే పెద్ద సైజువి. మామూలు అప్పుడే భయపడాలి ఎటువంటి బ్లౌజు. ఇప్పుడు నేను జ్వరం మీద కూడా రెండు బ్లౌజులు ఇంత సైజు బ్లౌజులు కుట్టేసాను అనమాట. మాలతీ బంగారం వీడియోలు అయితే ఓల్డ్ వీడియోలు అన్నీ చూస్తూ ఇవాళ రెండు బ్లౌజులు కుట్టేశాను అనమాట. ఆవిడ కామెంట్లు పెడుతూ లైక్ కొడుతూ ఇంక రెండు బ్లౌజులు అయితే స్టిచ్ చేసాను. ఇంకా వచ్చి ఇంకొక ఫ్రాక్ ఒకటి ఉండిందండి. అంటే ఇంకో ఫ్రాక్ ఇంకో ఇదే సైజు బ్లౌజు ఇంకొకటి ఇప్పుడు తీసుకొచ్చారు. ఇవి కుట్టేశారా అని అడగడానికి ఆ బ్లౌజు ఆ ఫ్రాకు కటింగ్ చేసేస్తాను. కటింగ్ చేసి జాయిగా సాయంత్రానికి అవి రెండు కూడా కుట్టేస్తాను అనమాట. ఇదండి వాళ్ళ వీడియో అయితే. మా వీడియో నచ్చితే like and share and please subscribe my channel. Bye friends, thanks for watching.